స్వల్పకాలంలో చేతికొచ్చే పంట పెసర. భూమికి సారం ఇవ్వటంతో పాటు రైతుకు ఆర్థికంగా చేయూతనిస్తున్న పంట ఇది. ప్రస్తుతం అడపాదడపా కురుస్తున్న వర్షాలకు రైతులు భూములను సిద్ధం చేసుకుని సాగుకు సన్నద్ధమవుతున్నారు. మార్కెట్లో పెసరకు మంచి ధర పలుకుతూ ఉండటంతో ఈ పంట సాగుపై రైతులు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు.
పెసర పంటను వర్షాధారంగా నీటి పారుదల కింద మూడు కాలాల్లోనూ సాగు చేస్తున్నారు రైతులు. ఖరీఫ్లో ఆలస్యంగా పంటలు వేసే ప్రాంతాల్లోనూ, సెప్టెంబర్ అక్టోబర్లో రబీ పంటలు సాగు చేసే రైతాంగానికి ప్రస్తుతం స్వల్పకాలపు పంటైన పెసర్ను సాగు చేయడానికి అత్యంత అనుకూలమైన సమయం. ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ తక్కువ వర్షపాత మండలాలలో జూన్ నెలలోను, కృష్ణా గోదావరి దక్షిణ మండలం, ఉత్తర కోస్తా మండలాలలో జూన్ జూలై నెలల్లో పెసర్ను విత్తుకోవచ్చు. ప్రస్తుతం అడపాదడపా కురుస్తున్న వర్షాలకు భూములను సిద్ధం చేసుకుంటూ పెసర సాగుకు రైతులు సిద్ధమవుతున్న సాగులో కలుపు నివారణ కూడా కీలకమే. పంట మొలకెత్తక ముందు, మొలకెత్తిన తరువాత కలుపు మందులను సిఫారసు మేరకు పిచికారీ చేసి నివారించాలి. తద్వారా పంట ఏపుగా పెరిగి మంచి దిగుబడి వస్తుంది.
స్వల్పకాలంలో అందివచ్చే అపరాల సాగు రైతుకు అన్ని విధాలా కలిసి వస్తోంది. సాగు ఆరంభం నుంచే ఆయా ప్రాంతాలకు తగిన రకాలను ఎన్నుకుని సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఎకరాకు ఐదు నుండి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడులు పొందవచ్చు. ప్రస్తుతం వానాకాలం పెసర సాగు చేసే రైతులు పైరులో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి.
పెసర పంటను వర్షాధారంగా నీటిపారుదల కింద మూడు కాలాల్లోనూ రైతులు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం స్వల్పకాలపు పంటైన పెసరను సాగు చేయడానికి అత్యంత అనుకూలమైన సమయం. ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ తక్కువ వర్షపాత మండలాల్లో జూన్ పదిహేను నుండి జులై పదిహేను వరకు, కృష్ణా, గోదావరి దక్షిణ మండలం, ఉత్తర కోస్తా మండలాల్లో జూన్ జూలై నెలల్లో పెసరను విత్తుకోవచ్చు. పెసరను అన్ని రకాల భూముల్లో సాగు చేయవచ్చు. కానీ చౌడు నేలలు మరియు మురుగునీరు నిలిచే నేలలు పనికిరావు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో దాదాపు ఇరవై రెండు వేల ఎకరాల్లో రైతులు పెసరను సాగు చేస్తూ ఉంటారు. అయితే రకాల ఎంపిక, మొక్కల మధ్య దూరం పాటించినట్లయితే అధిక దిగుబడులను పొందవర్షాధారపు పంట. కానీ వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఒకటి రెండు నీటి తడులు అందించాలి. ముఖ్యంగా పెసర సాగులో కలుపు నివారణతో పాటు చీడపీడల నివారణ కూడా కీలకం. సకాలంలో సస్యరక్షణ చర్యలు చేపడితే మంచి దిగుబడి పొందే అవకాశం ఉంటుంది.
ఖరీఫ్లో వర్షాధారంగా తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో చేతికొచ్చే పంట పెసర.
భూమికి సారం ఇవ్వటంతో పాటు రైతుకు ఆర్థికంగా చేయూతనిస్తుంది. ప్రస్తుతం పంట ఎదుగుదల నుండి పూత పిందె దశలో ఉంది. ఇటీవల కురిసిన వర్షాలకు కొన్ని ప్రాంతాల్లో చీడపీడలు బెడద కనిపిస్తుంది. వీటి నుండి పంటను కాపాడుకునేందుకు ముందస్తు జాగ్రత్త చర్యలు.
వర్షాధారంగా నీటిపారుదల కింద మూడు కాలాల్లోనూ సాగు చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో కంది తరువాత పెసరను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తారు. కొంత విస్తీర్ణంలో మినుము కూడా సాగులో ఉంది. ఖరీఫ్లో విత్తిన పెసర వివిధ ప్రాంతాల్లో పెరుగుదల దశ నుంచి పూత పిందె దశలో ఉంది. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు పంటలో వివిధ రకాల చీడపీడలు ఆశించాయి. అధిక వర్షాల వల్ల పైరు ఎత్తు తక్కువ పెరిగి రొట్ట బాగా చేసింది. పంట దట్టంగా అలుముకోవడంతో లద్దె పురుగు, మరుకా మచ్చల పురుగు ఆశించే ప్రమాదం ఉంది. వీటిని గమనించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టు రైతులను ఆర్థికంగా నష్టపరిచే పురుగు మరుకా మచ్చల పురుగు. వాతావరణం మేఘావృతమవడం, చిరుజల్లులు పడటం ఈ పురుగు సోకేందుకు అనువుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ పురుగు మొగ్గలు పూత దశలో ఆశించి ఎక్కువ నష్టం కలుగజేస్తుంది. పూత దశలో పూలను గూడుగా చేసి లోపలి పదార్థాలను తింటుంది. కాయలు తయారయ్యేటప్పుడు దగ్గరకు చేర్చి గూడుగా కట్టి కాయలకు రంధ్రం చేసి లోపలి గింజలను తినటం వలన పంటకు ఎక్కువ నష్టం కలుగుతుంది. కాబట్టి రైతులు పంటలో యాభై శాతం పూత కనిపించినట్లయితే ముందుగానే ఈ పురుగు నివారణకు చర్యలు చేపట్టాలి. అలాగే చేలల్లో నీరు చేరటం వలన పోషకాల లోపం కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో మొక్కలపై పిచికారీ ద్వారా పోషకాలు అందించడం వల్ల అధిక దిగుబడులను పొందే అవకాశం ఉందంటున్నారు శాస్త్రవేత్త.
మొదటగా వేప నూనె ప్రతి లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ తల్లి పురుగు యొక్క గుడ్లు పెట్టకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది. గుడ్లు పెట్టినా కూడా పిల్ల పురుగులు చేదు మూలాన ఎక్కువగా నష్టపరచడానికి అవకాశం లేకుండా పోయి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పూత దశలో కనుక చూసినట్లయితే మనం క్లోరోపైరిపాస్ రెండున్నర మిల్లీలీటర్తో పాటుగా డైక్లోరోవాస్ ఒక మిల్లీ లీటరు కలుపుకొని పిచికారి చేసినట్లయితే కూడా ఈ గూళ్ళలోకి డైక్లోరోవాస్ కలపడం మూలాన పొగలాగా వెళ్ళి నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా డైక్లోరోవాస్ మందును కలుపుకొని మాత్రమే పిచికారి చేయాల్సి ఉంటుంది. తర్వాత తప్పనిసరి పరిస్థితిలో ఇంకా ఉధృతి ఎక్కువగా ఉంది, వాతావరణం బాగా అనుకూలంగా ఉన్న పరిస్థితిలో దానికి గాను క్లోరాంత్రినిలిప్రోల్ దాని ప్రతి లీటర్ నీటికి పాయింట్ మూడు మిల్లీలీటర్ చొప్పున అంటే ఎకరానికి ఒక అరవై మిల్లీలీటర్ చొప్పున మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క మరొక గూడు పురుగు కూడా సమర్థవంతంగా నివారించబడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అధిక వర్షపాతం కనుక నమోదైనప్పుడు మనం భూ వేరు భాగంలో ఎక్కువ నీరు నిలవడం మూలాన పోషకాలు అందుబాటులో లేని పక్షంలో మనం కొంచెం మొక్క పాలిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎప్పటికప్పుడు గమనించుకొని మురుగునీరు పోయే వ్యవస్థను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరాన్ని బట్టి ఆకుల ద్వారా పోషకాల పిచికారీ కూడా చేసినట్లయితే మనకు సాధారణ దిగుబడులు అంటే మంచి దిగుబడులు పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. దీనికి గాను మనకు మల్టీకే అనేది ప్రతి లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పంటకు ఉపశమనంగా ఉండి సాధారణ పూత వచ్చి కాయ నిలవడానికి అలాగే గింజ సైజు కూడా పెరగడానికి దోహదపడుతుంది. కాబట్టి అవసరాన్ని బట్టి ఈ సున్నిత దశలో వారం వ్యవధి తర్వాత మరి ఒకసారి కూడా అంటే ఒకటి లేదా రెండు సార్లు మనం పిచికారి చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు, నాణ్యత కూడా పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు పెసర్లో కానీ మినుములో కానీ ఆయా దశలను బట్టి మనం ఇప్పుడు చెప్పుకున్న చర్యలు కనుక చేపట్టుకున్నట్లయితే ఈ ఖరీఫ్లో పంటను మంచి లాభదాయకంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
వేసవి పంటగా పెసర సాగుతో సత్ఫలితాలు. మొక్కజొన్న కంటే మెరుగైన ఫలితాలు అందించిన ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు పెసర రకం. గుత్తులు గుత్తులుగా విరగకాసిన కాపుతో రైతు ఆశల్ని పండించిన ఈ పెసర రకం ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు. పత్తి తీసిన తర్వాత ఆనవాయితీగా వస్తున్న మొక్కజొన్న సాగును పక్కన పెట్టి పెసర పండించటం ద్వారా సాగును పత్తి తర్వాత ఏడు ఎకరాల్లో వేసవి పంటగా పెసరను విత్తారు. డిసెంబర్ నెలాఖరులో వేసిన ఈ పంట ఎకరానికి ఎనిమిది క్వింటాల దిగుబడినిచ్చిందంటే అతిశయోక్తి కాదు. ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు రకం విడుదలై దశాబ్దాలు గడుస్తున్న అధిక దిగుబడినిచ్చే లక్షణాలతో ఇప్పటికీ రైతుల ఆదరణ పొందుతోంది. మోవుకుళ్ళు, పల్లాకు తెగులును కొంతవరకు తట్టుకునే ఈ రకం అరవై నుండి అరవై ఐదు రోజుల కాల పరిమితి కలిగి ఉంది. దిగుబడి విషయంలో శాస్త్రవేత్తలు ఎకరాకు ఐదు నుండి ఆరు క్వింటాల దిగుబడి వస్తుందని సూచి పొలంలో ఎనిమిది క్వింటాల చొప్పున పండటం విశేషం. బ్రీడర్ సీడ్ తీసుకువచ్చి సాగు చేశానని, ఇంత దిగుబడి వస్తుందని తాను కూడా ఊహించలేదని రైతు. మొక్కజొన్న పంటతో పోలిస్తే పెసర పంటకాలం సగానికి సగం తగ్గుతుంది. దీంతో ఉన్న నీటిని కూడా సమర్థవంతంగా ఉపయోగించుకున్నారు ఈ రైతు. తక్కువ రిస్క్తో సునాయాసంగా పెసరను పండించగలిగానని, ఇంత దిగుబడి రావడం సంతోష. పంట తీసిన తర్వాత నికరంగా ఎకరాకు ఎనిమిది క్వింటాలకు పైగా దిగుబడి సాధించారు. ఖర్చులు పోను సరాసరిన ఎకరాకు నలభై వేల నికర రాబడి వచ్చింది. అంటే ఏడు ఎకరాలకు కేవలం డెబ్బై రోజుల వ్యవధిలో రెండు లక్షల ఎనభై వేల నికర లాభం సాధించారు. చూసారుగా, చేనుకు చేవ రైతుకు రొక్కం అందించే పంటల్లో అపరాల పంటలు ఎంత ప్రధానమైనవో, ముఖ్యంగా పెసర, మినుము పంటలకు మార్కెట్ ఒడిదుడుకులు తక్కువ ఉండటం రైతులకు కలిసొచ్చే అంశం. ఖరీఫ్లో కంటే రబీ, వేసవి కాలాల్లో నమ్మకమైన దిగుబడిని, ఆదాయాన్ని అందించే ఈ పంటలను ప్రతి రైతు సాగు సరళిలో భాగం చేసుకుంటే మీరు సొంతం చేసుకునే అవకాశం ఉంది.